ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ధనం నిలబడటం లేదు, లక్ష్మీ ప్రాప్తి లేదు, అలాగే అనారోగ్య సమస్యలు, ఉద్యోగంలో సరిగా డబ్బులు ఇవ్వడం లేదు, పనికి తగ్గ ఫలితం రావడం లేదు, చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అనుకూలత లేదు, భార్య పిల్లలతో సుఖము సంతోషం రెండూ లేవు, ఎందుకో తెలియదు గురువుగారు, జీవితం మొత్తం నైరస్యంగా వెళ్తుంది, మాకు ఏదైనా తేలికైన మార్గం చెప్పండి బయటపడడానికి అని చాలామంది అడగటం జరిగింది. ఎవరైతే ధనప్రాప్తి లేకుండా, లక్ష్మీ కృప లేకుండా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ, దీర్ఘకాలంగా చాలా రోజుల నుంచి సమస్యలతో కొట్టుమిట్లాడుతున్న వారికి ఒక చిన్న అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం కానీ చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక రాయి కావాలి. విచిత్రంగా కనిపించవచ్చు, రాయే కావాలి. ఈ ఉపాయాన్ని ఆంజనేయ స్వామి గుడిలో చేయాలి. మీరు ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. ఏదైతే ఈ ఉపాయం ఎందుకు చేయాలో ముందు చెప్పాను. సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. మీరు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు వెళ్తూ వెళ్తూ ఒక రాయిని, ఒక కేజీ రాయిను, లేకపోతే మీ ఓపికను బట్టి తీసుకువెళ్ళండి, చిన్న రాయిని పర్వాలేదు. తీసుకువెళ్ళి మీరు ఆ రాయిని అక్కడ పక్కన పెట్టి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ఈ రాయిని చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీ కోరికలు ఏదైతే ఉన్నాయో ఇంతకుముందు చెప్పుకున్నాం. స్వామి, నాకు ధనప్రాప్తి కలగాలి, లక్ష్మీ ప్రాప్తి కలగాలి, అలాగే ఇంట్లో నేను చేస్తున్న పని వృత్తి వ్యాపారాల్లో ధనం నిలబడాలి, అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి, నాకు శ్రమకు తగ్గ ఫలితం రావాలి, నా వ్యాపారం బాగుండాలి, నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు నాకు సహకరించాలి, వాళ్ళతో నేను సంతోషంగా సుఖంగా ఉండాలి అని మీ మనసులో ఏ సమస్యలున్నా ఏ కోరికలున్నా చెప్పుకోండి. చెప్పుకొని ఈ రాయిని అలా గుడి ప్రాంగణంలో పక్కన పెట్టండి.
అంటే గుడి ప్రాంగణం అంటే మీ చుట్టూ గోడ ఉందనుకోండి, ఏదన్నా ఒక పక్క కార్నర్లో ఎక్కడైనా పెట్టండి, గుళ్ళో కాదు, గుడి ప్రాంగణంలో పెట్టిన తర్వాత స్వామివారి దగ్గర ఎదురుగా నిలబడి నమస్కారం చేసుకొని స్వామివారికి ఒక 11 ప్రదక్షిణ చేయండి గుడి చుట్టూతా. చేసిన తర్వాత గుళ్ళో కూర్చోండి. కూర్చొని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ మళ్ళీ ఒకసారి చెప్పండి. చెప్పి మీరు ఇంటికి వచ్చేయండి. ఇంకెంతకని మీరు ఏం చేయవసరం, స్వామివారు తలుచుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు మంగళవారం శనివారం ఇలా ప్రతి మంగళవారం శనివారం వెళ్తూ ఉండాలి. మొదటి రోజు ఏదైతే రాయి పెట్టారో రాయి ఆ గుళ్ళో అలా ఉండాలి, అంటే పక్కన పెట్టి ఉండాలి, ఇబ్బంది లేదు. మీరు ఇలా మీరు ఏదైతే కోరికలు చెప్పుకున్నారో మంగళవారం వెళ్ళటం, శనివారం వెళ్ళటం, కోరిక చెప్పుకోవడం, మళ్ళీ ఇంటికి రావడం. అంటే వెళ్ళినప్పుడు స్వామివారి కోరికలు చెప్పుకోవడం, ప్రదక్షిణ చేయడం, కూర్చోవడం, స్వామివారి తలుచుకోవడం, మళ్ళీ కోరికలు చెప్పుకోవడం, ఇంటికి వచ్చేయడం. ఇలా మంగళవారం శనివారం చేయండి. తర్వాత మీకు ఏదైతే ఇలా ప్రతి మంగళవారం శనివారం మీ కోరిక తీరే వరకు మీరు వెళ్తూనే ఉండాలి, మధ్యలో ఎక్కడ ఆగకూడదు. ఒకవేళ ఈ ఊర్లో లేము, వేరే ఊర్లో ఉన్నాము, ఆ సమయానికి అక్కడ లేము, వెళ్ళవలసి వచ్చింది అర్జెంటుగా, అక్కడ ఉన్న దేవాలయానికి వెళ్ళైనా ప్రదక్షిణ చేసి కోరిక చెప్పుకోండి. ఈ రాయి అక్కడే ఉంచండి. మీ కోరిక తీరిన తర్వాత పూర్తిగా మీ కోరిక తీరి, అంటే మీరు అనుకున్నారు ఒక పని అనుకున్నారు, ఆ పని అయిపోయింది. ఆ రాయి ఎంతైతే ఉందో అంత బరువు స్వీట్స్ని అంటే తీపి పదార్థాన్ని స్వామివారికి సమర్పించాలి. తీపి పదార్థం ఉన్నారు కదా గురువుగారు, పంచదార ఇవ్వచ్చా బెల్లం ఇవ్వచ్చా? కాదు, స్వీట్స్ ఏదైతే ఉంటాయో వాటిని ఇవ్వాలి. అలాగే మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, గురువుగారు మేము గుడి ప్రాంగణంలో రాయి పెట్టామండి, ఎవరో తీసేశారండి అని కూడా మీరు అడగవచ్చు. అది కూడా మీకు అనుమానం ఉంటుంది కదా, సహజంగా మనం చేసినా చేయకపోయినా ముందు అనుమానాలు మనకు వస్తాయి. ఎందుకంటే అనుమానం ఎక్కువ వస్తుందంటే మనకి మన ఎంతగా కర్మ పీకుతుందో అర్థమైపోతుంది. మీరు ఒకవేళ చిన్న గుడి లేదా పెద్ద గుడి, పెద్ద గుడి అయితే రాయి కూడా తీరు, ఎందుకంటే దేవాలయాల గురించి మీకు తెలుసు, ఏ గోడ పక్కన రాయి పెట్టేసినా చూడరు, అలా వదిలేస్తారు. ఆ రాయి మీకు తర్వాత మీ పని అయిపోయింది, రాయి లేదు. మీ రాయి ముందు పెట్టినప్పుడు ఒక ఐడియా ఉంది కదా, ఒక అర కేజీనో కేజీనో అంత మందాన స్వీట్ తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించండి. ఇది మీరు చేయవలసిందా లేదు, వెళ్ళటం, ప్రదక్షిణ చేయటం, కోరిక చెప్పుకోవడం, రావడం. మీ పని పూర్తయిన తర్వాత ఏదైతే రాయి పెట్టామో ఆ రాయి ఎత్తు అంటే ఒక అర కేజీనో కేజీనో స్వీట్ని స్వామివారికి సమర్పించడం. ఇది మీరు ఖచ్చితంగా చేస్తే అద్భుతమైన ఫలితం పొందుతాం. మనం ఇలాంటి విషయాన్ని మనం ఎక్కడంటే పర్వత ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల్లో, శ్రీశైలము, తిరుమల, అలాగే కొండ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల్లో రాళ్ళు మెట్లు కడుతూ ఉంటారు, రాయి మీద రాయి పెడుతూ ఉంటారు, కోరికలు చెప్పుకుంటూ ఉంటారు. అక్కడ చాలామంది చేస్తూ ఉంటారు, తరతరాలుగా కొంతమంది చేస్తూ ఉంటారు క్షేత్రాలలో. అర్థం ఏంటంటే మన మనసులో ఉన్న కోరికల్ని మనం ఎప్పుడైతే చెప్తామో ప్రకృతి ప్రేరణగా ఆ పదార్థము పట్టుకుని ఉంటుంది.
మనకు అందుకనే కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటారు, కొన్ని వస్తువుల్లో మనుషులు ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఆ చైతన్యం ఉంటుంది. ఏదైతే దేవాలయాన్ని పెడతామో మన కర్మలు ఏదైతే ఉన్నాయో, మన పీడిస్తున్న గ్రహాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా శాంతింపబడతాయి. మనకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పనుల్లో అనుకూలత వస్తుంది, పని పూర్తవుతుంది. కాబట్టి ఈ చిన్న రాయి ఉపాయం చేసి చూడండి, మీరు నాకు ఖచ్చితంగా చెప్తారు. అద్భుతంగా 100కు 100% ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన ఉపాయం. ఓకే మిత్రులారా, ఈ వీడియోని మీరు ఎంతమందికి మిత్రులకి ఫార్వర్డ్ చేయగలిగితే అంత మంచిది. ఎందుకంటే డబ్బులు ఖర్చు కాకుండా చేసుకునే ఉపాయం గుడికి వెళ్ళటమే మన పని. రాయి పెట్టడం, గుడికి వెళ్ళటం, ఇది గుర్తుంచుకోండి. ఇది ఆడవారైన మగవారైన చేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.